హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దామిని. ఈరోజు వీడియో వచ్చేసి నాకైతే ఒక పార్సల్ వచ్చింది. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూసేద్దాం. ఓ, ఇదైతే నా మేకప్ కిట్. ఫాస్ట్ ఫాస్ట్గా ఓపెన్ చేస్తాను ఇంకోండి. ఇప్పుడైతే చూద్దాం. ఇది ఇదైతే I ల్యాషెస్ది, ఇదైతే మేకప్ది. నెక్స్ట్ అయితే ఇందులో అయితే బ్రషెస్ వచ్చాయి. ఇవైతే మేకప్ వేసుకున్న బ్రషెస్. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. ఇదైతే కాటుక. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye friends.